ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనము ఈరోజు వీడియోలో కార్తీక దీపం సృష్టిలో తొలి దీపం భగవంతుడే అన్న దానిపైన వీడియో ఉంటుందండి, చూడగలరు. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సృష్టిలో తొలి దీపం భగవంతుడే అన్న సంగతి మనకందరికీ తెలుసు. కానీ ఆయన జ్యోతి స్వరూపుడు. అందుకే ఏ దేవుణ్ణి ఏ దేవత నామావళిని మనము గమనించినా పరంజ్యోతి జ్యోతిషే నమః అని, పరంజ్యోతియే నమః, జ్యోతి స్వరూపాయ నమః అని ఉంటుంది. తాను ప్రకాశిస్తూ అన్నిటినీ ప్రకాశింపజేసే రూపం ఏదో అదే జ్యోతి, అదే భగవంతుడు. వెలుగులకు వెలుగు, సమస్త లోకాలకు కాంతిమయం చేయగలిగిన వాడు ఆ పరమాత్ముడే. పరమాత్మ ఎక్కడో ఉండడు, మన లోపలే ఉంటాడు. మనం పూజానంతరము చెప్పుకునే మంత్రపుష్పం ఆయన అనేక జ్వాలల సమాహారమని వర్ణిస్తుంది. ఇంకా హృదయక్షేత్రంలో పరమాత్మ జ్యోతిలా వెలుగుతూ ఉంటుంది. ఉపాసన మార్గంలో తన లోపలికి తానే వెళ్ళగలిగితే ఆ జ్యోతి తానే అని తెలుస్తుంది. ఆ తెలుసుకోగలగడమే మనిషి జన్మకు సార్థకం. ఇది మనిషి జన్మకు ప్రధానమైన లక్ష్యం కావాలి. లోపల ఉన్న వస్తువే తాను అనే విషయాన్ని అవగాహన చేసుకొని అక్కడే స్థిరంగా ఉండగలిగితే అప్పుడు ఈశ్వరతత్వం అర్థమవుతుంది. తద్వారా మోక్షం సిద్ధిస్తుంది. అందుకే దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకోమన్నారు పెద్దవాళ్ళు. శరీరం లోపల ఈశ్వర ప్రకాశం ఉండి శరీరం పని చేసి చేస్తుండగానే శాస్త్రాన్ని గురువును ఆధారం చేసుకొని భగవన్మార్గంలో ప్రయాణం చేసి పరమాత్మతత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడే జీవితానికి అర్థం, పరమార్థం. నానాఛిద్ర ఘటోదరా స్థిత మహాదీప ప్రభాభస్వరం జ్ఞానం యాసత్తు చక్షురాధికరణ ద్వారా బాహ్యం స్పందతే జానమీతి త్వమేవ బంత మానభత్వే చస్తామస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తే నమః ఇదం శ్రీ దక్షిణామూర్తే నమః అంటారు శంకరులు. అంటే కొన్ని రంధ్రాలున్న కుండలో దీపాన్ని వెలిగిస్తే ఆ దీపకాంతి అన్ని వైపులకు ప్రసరించి కాంతిని వెదజల్లుతుంది. అలాగే మన శరీరంలోని జ్ఞానజ్యోతి జ్ఞానేంద్రియాల ద్వారా ప్రకాశిస్తూ ఉంటే మనము అన్నిటినీ తెలుసుకోగలుగుతున్నాము. లోపల పరంజ్యోతి తెలుసుకునేందుకు ఆధారభూతమైనది బయట మనము వెలిగించే దీపం. ఆ దీప సహాయంలో లోపలి దీపాన్ని తెలుసుకోవాలి. అంటే బయటి దీపాన్ని గురువుగా భావించాలి. ఆలయాల్లో కూడా సాధారణంగా గర్భగుడిలో ఎప్పుడు కేవలం ఒక నూనె దీపం మాత్రమే ఉంటుంది. ఆ దీప సహాయంతోనే ఆలయము లోపలి పరమాత్మను చూడగలుగుతాము. అదేవిధంగా హృదయంలోని పరమాత్మను కూడా జ్ఞానజ్యోతి ద్వారా దర్శించగలగాలి. అంటే ఒక దీపం మరో దీపాన్ని వెలిగిస్తుంది. అంతర్ముఖ సమారాజ బహిర్ముఖ సుదుర్లభ అన్నారు. బయట వెతికితే కనిపించదు. ఆర్తితో ఏకాగ్రతతో లోపల శోధించాలి. అప్పుడే పరమేశ్వరి దర్శనం లభిస్తుంది. దీపం వెలిగించి పూజ చేసే సమయంలో దీపం దర్శయామి అన్న ఉపచారము వచ్చినప్పుడు దీపకాంతిలో పరమాత్మ పాదాలను దర్శించాలి. అంటే దీపాన్ని దేవుణ్ణి పాదాల చెంత ఉంచి అక్కడ నుంచి పాదాలు దర్శించమని కాదు, అలా మనోనేత్రంతో దర్శించగలగాలి. ఉజ్వలమైన దీపకాంతిలో అంతకంటే తేజోమయమైన దైవం పాదాలు ప్రకాశిస్తుంటే ఆ కాంతిని మనము చూడగలగాలి. అలా చూడాలంటే సాధారణ దీపాలతో సాధ్యం కాదు. ఎవరు వెలిగించని అవసరం లేకుండా వెలిగే సూర్య భగవానుడే అసలైన దీపం. అందుకే సూర్య మధ్యధియా అంటాము. సూర్య భగవానుడే దీపమై ఉన్నాడని అర్థము. నందా దీపం, దీన్నే అఖండ దీపం అని కూడా అంటారు. ఇప్పటికీ తిరుమల క్షేత్రంలో ఈ దీపం వెలుగుతూ ఉంటుంది. స్వామి శిలారూపంలో స్వయంభూగా పద్మపీఠంపై ప్రతిష్ఠితులైనప్పుడు ఆ తేజోమయ మూర్తి ముందు తొలి దీపాన్ని చతుర్ముఖ బ్రహ్మ వెలిగించాడు. ఆర్చాదీపం, మనం పూజలో ఉపయోగించే దీపాన్ని ఆర్చాదీపం అంటారు. లక్ష్మీ దీపం, లక్ష్మీదేవి అంతరాలయంలో వెలిగించిన దీపాన్ని లక్ష్మీ దీపంగా పిలుస్తారు. బలి దీపం, ఆలయంలో బలి ఆరణ స్తంభం వద్ద వెలిగించే దీపాన్ని బలిదీపం అంటారు. ఆకాశ దీపం, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. కార్తీక మాసం తప్ప మిగిలిన ఏ ఇతర మాసాల్లోనూ ఈ దీపము వెలిగించరు. కార్తీక మాసం ఆరంభం నుంచి ఆలయంలోని ధ్వజస్తంభం పైన తాడు సాయంతో ఆకాశ దీపం వెలిగిస్తారు. దీనిని చూడటం, వెలిగించడం కూడా విశేషమైన ఫలితం కలిగిస్తుంది. నీరాంజన దీపాలు, అనేకమైన కుందుల్లో గుత్తులు గుత్తులుగా దీపాలు వెలిగిస్తే వాటిని నీరాంజన దీపాలు అంటారు. జ్వాలా తోరణం, కార్తీక పున్నమి నాడు ప్రతి శివాలయంలోనూ జ్వాలా తోరణం నిర్వహిస్తారు. అంటే ఇరుపక్కల రెండు గడ్డ గడ్డకర్రలను పాతిపెడతారు. ఆ రెండు కర్రలను కలుపుతూ అడ్డంగా మరో కర్రను కడతారు. కొత్త గడ్డిని తాడులా పురిటిని దాన్ని వరుసలుగా చుడతారు. యమద్వారము ఎలా ఉంటుందో ఆ విధంగానే పెద్ద చక్రంలా తయారు చేస్తారు. ఆ చక్రం చుట్టూ ఇంధనంగా నెయ్యి పోసి దాన్ని గడ్డకర్రలకు అడ్డంగా కట్టిన కర్ర మధ్యలో వేలాడదీస్తారు. అనంతరం అగ్నిని ప్రజ్వలింపచేస్తారు. ఈ గడ్డి తాడే కాలభైరవుడు. మానవుడు ప్రాణాలు విడిచిపెట్టగానే ముందుగా కనిపించేది అతి భయంకరంగా ఉండే నల్లని కుక్క. ఆరు ముఖాలతో భౌభౌమంటూ క్రూరంగా అరుచుకుంటూ మనల్ని తరుముకుంటూ వస్తుంది. ఆ సమయంలో మన ముందు ఏమీ కనిపించ చిమ్మని చీకటి, వెనుక తరుముతూ కుక్క. ఆ కుక్కకు చిక్కకుండా ఎటు వెళ్ళాలో కూడా తెలియని అయోమయ స్థితిలో అలా పరిగెడుతూనే చివరకు యమద్వారం చేరుకుంటుంది దేహం. భగభగ మంటలతో వెలుగుతూ వలయంలా తిరుగుతూ ఉంటుంది ఆ ద్వారం. ముందుకు వెడదాము వెడదామంటే కాల్చి బూడిద చేసే భయంకరమైన అగ్నిజ్వాల. వెనక్కి వెడదామంటే నాలుకలు బరచాచి తన పదునైన ఇనుప పళ్ళతో దేహాన్ని ఒడిసిపట్టి రక్కేసేందుకు భైరవము భైరవము తరుముకు వస్తుంది. చేసేది లేక ఒళ్ళంతా బొబ్బలు పెడుతున్న అగ్నితోరణము జ్వాలావలయాన్ని దాటి లోపలికి ప్రవేశిస్తుంది దేహం. అప్పటి వరకు తరుముకు వచ్చిన ఆ కుక్క కాలభైరవుడు, ఉగ్రభైరవుడు. ఆ నరక ద్వారము లోపల మరింత భయంకరంగా ఉంటుంది. ఆ పరిస్థితి దాపరించకుండా ఉండాలంటే ఏం చేయాలని అలనాటి మహర్షులంతా కలిసి మహాదేవుని ప్రార్థించారు. అప్పుడు ఆయన కరుణించి మహామృత్యుంజయ మంత్రంతో ధ్యానించి తనను శరణు కోరుకున్న వారు నరకద్వారాన్ని చేరుకోరని వరాన్ని ప్రసాదించాడు. అందుకు అనువుగా కార్తీక మాసం నాటి పున్నమి నాడు తప్పనిసరిగా జ్వాలాతోరణాన్ని వెలిగించి దాని మధ్య నుంచి దాటిన వారు నరకద్వారాన్ని చేరుకోరంటూ అనుగ్రహించాడు ఆశుతోషుడు. జ్వాలాతోరణం ఎదుట నా మరణానంతరము ఈ ద్వారాన్ని దాటి పరిస్థితి కల్పించకు శంకరా అని ప్రార్థించాలి. శివుడు అర్ధాంగితో సహా పల్లకిలో గడ్డి చక్రము మధ్య నుంచి మూడుసార్లు దాటుతాడు. అది యమద్వారం నుంచి మనల్ని రక్షిస్తాడనే దానికి సంకేతం. భక్తులు కూడా శివనామ స్మరణ చేసుకుంటూ ఆ పల్లకి వెన్నకే దాటుతారు. ఈ విధంగా చేసిన వాళ్లకు నరకబాధ ఉండదని భక్తుల విశ్వాసం. భీమేశ్వర పురాణంలో శ్రీనాథుడు ద్రాక్షారామములో జరిగే జ్వాలాతోరణాన్ని వర్ణించాడు. కార్తీక వేళ భీమాశంకరుని నగరమందు దూరనెవ్వరు చిచ్చుర తోరణంబు వాడు దూరుడు ప్రాణ నిర్వణ వేల బికారమగు యమద్వార తోరణంబు అంటాడు. అందుకే కార్తీక పున్నమి నాడు జ్వాలాతోరణము జరిగే సమయంలో ఆ తోరణ మధ్య నుంచి పార్వతీ పరమేశ్వరుల పల్లకి వెడుతూ ఉంటే దాని వెనక భక్తులు కూడా అటు ఇటు మూడుసార్లు వెళ్ళి వస్తారు.
ఆ అగ్నికి ఆహుతి కాగా మిగిలిన గడ్డిని కొంత ఇంటి చూరులోను, పశువుల గడ్డివాములోను, ధాన్యాగారాల్లోనూ, పొలాల్లోనూ ఉంచుకుంటారు. ఇంటి ముఖద్వారం వద్ద ఉంచడం వల్ల ఇంటిలోకి దుష్టగ్రహాలు ప్రవేశించవు. అలాగే ధాన్యాగారాల్లో ధాన్యం అక్షయంగా ఉంటాయి. ప్రశాంత జీవితానికి అది రక్షగా ఉంటుందని భక్తుల విశ్వాసం. ఓం సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి చూసిన వారు తప్పక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.